హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఇప్పుడు రామకుప్పానికి పోతున్నాము. మా తమ్ముడు వారికి సర్పదోష నివారణ పూజ కోసము మేమందరం బయలుదేరాము. ఈయన రథసారథి, ఈయన చూడండి రథసారథికి సిగ్గు లేదు, రథసారథి ఆయన. ఇదిగోండి సునందక్క, సునందక్క నువ్వు వస్తాండవు పూజకే? సరే, అంతా కలిసి రండి మాతో.
రామకుప్పం దేవాలయంకి అయితే వచ్చేసామండి. ఇక్కడ 600 కడితే రాహుకేతు సర్పదోష నివారణ పూజకు కావాల్సిన పూజా సామాగ్రి మొత్తం వాళ్ళే ఇస్తారు. ఇలా పూజకు ముందుగానే టోకెన్ తీసుకున్న వాళ్ళందరినీ పూజా సామాగ్రి ఇచ్చి మేళతాళాలతో గుడి దగ్గరకైతే తీసుకెళ్తున్నారు. మనం ముందే డబ్బులు కట్టి టోకెన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు పూజా సామాగ్రి తీసుకొని స్వామివారి ఆలయాన్ని 3 ప్రదక్షిణాలు అయితే చేసుకొని ఇలా వచ్చి వారి వారి ప్లేసుల్లో వాళ్ళైతే కూర్చోవాలండి. జంటలుగా వచ్చిన వాళ్ళని ఒక చోట, ఒక్కొక్కరిగా వచ్చిన వాళ్ళని ఒక చోట అయితే కూర్చోబెడతారు. పూజా సామాగ్రిలో సర్పదోష నివారణకు కావాల్సిన సామాగ్రి మొత్తం అయితే ఉంటుంది. అందరినీ ఇలా ఓ
కూర్చోబెట్టి సర్పదోష నివారణ పూజలు అయితే ప్రారంభం చేస్తారు.
మనం చేయాల్సిందల్లా భక్తి శ్రద్ధలతో వాళ్ళ చెప్పిన మంత్రాలకు అనుకూలంగా మనమైతే ప్రవర్తించడం అంటే భక్తితో వాళ్ళ చెప్పిన మంత్రాలని జపించడం.
గోవిందాయ నమః. అచ్యుత
అచ్యుత అనంత గోవిందేభ్యః నమో నమః.
అనంత గోవిందేభ్యః నమో నమః. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షతాం. ఘంటానాదం కృత్వా అపసర్పంతు తే భూతా ఏ భూతా భూమి సంస్థితాః ఏ భూతా విఘ్నకర్తారస్తే నశ్యంతు శివాన్మయా అపక్రామంతు భూతాని సర్వే తే భూమిభారకాः సర్వేషాం విరోధీనాం పూజాకర్మ సమారభేత. శుద్ధిత్వయా ధృతా లోకా దేవి త్వం విష్ణునా ధృతా పంచధారయమా ప్రీత్యర్థం ప్రసాద సిద్ధ్యర్థం. మీ గోత్రము, మీ పేరు, మీ కుటుంబ సభ్యులు అందరి పేర్లు తలుచుకోండి.
స్థైర్య ధైర్య వీర్య అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇహ జన్మని పూర్వజన్మని జన్మ జన్మ అంతరేషు బాల్య యౌవన కౌమార వార్ధకేషు జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థాసు మనః వాక్కాయ కర్మభిः జ్ఞానతః అజ్ఞానతః కృతానాం సర్వేషాం పాపానాం అపనోదన అర్థం ఆదిత్యాదీనాం నవానాం గ్రహాణాం మధ్యే ఏ ఏ గ్రహాः అరిష్ట స్థానేషు స్థితాः తేషాం తేషాం గ్రహాణాం అత్యంత అనుకూలత్వ సిద్ధ్యర్థం శుభ ఏకాదశ స్థానఫల అవాప్తి అర్థం నవగ్రహ దేవత పూర్ణ అనుగ్రహ ప్రాప్త్యర్థం కృత సర్పవధ సర్పశాప గృహగోష్ఠ నిర్మాణ సర్పకేలి దర్శన దంష్ట్రః ఉత్కీలన దృష్టిబంధన దిగ్బంధన విషసంగ్రహణ విషవిక్రయ మారణాది సమస్తదోష ప్రాయశ్చిత్తార్థం అస్తు సర్పేభ్యో ये के च पृथिवी मनो ये अंतरिक्षे ये दिवितेभ्यः सर्पेभ्यो नमः। ये दोरोचने दिवो ये वा सूर्यस्य रश्मिषो येषामप्सुकृतं तेभ्यः सर्पेभ्यो नमः।
యా ఇషవో యా దుధానానా ఏ వామనస్పతి కుండనో ఏ వామడే హిజేరతే దేభ్యः సర్పేభ్యో నమః. భుజకేశాయ విద్మహే చక్షుష్వరాయ ధీమహి తన్నః సర్పః ప్రచోదయాత్. సుబ్రహ్మణ్యం పరం దేవం సర్వకామఫలప్రదం పార్వతీశం ప్రియం వందే సచ్చిదానంద విగ్రహం. అస్కేషు సర్పేషు అష్టకుల నాగాంతర్గత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినం ధ్యాయామి ఆవాహయామి. పడగందరు పెట్టేయండి. సుబ్రహ్మణ్యాయ నమః. ఇదమాసనం ఇదమాసనం. ఇంకో పువ్వు ఎత్తుకోండి. రాహవే నమః అని ప్రార్థన చేసుకోండి. అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్యవివర్ధనం సింహికాగర్భోతం తందాహం ప్రణమామ్యహం. రాహ్వారిష్టే సంప్రాప్తే రాహుపూజాం చ కారయేత్. రాహుధ్యానం ప్రవక్ష్యామి. జ్ఞానపీఠోపశాంతయే నమః. రాహుం ధూమ్రవర్ణం ధూమ్రగంధం ధూమ్రపుష్పం ధూమ్రమాల్యాం వరదరం ధూమ్రాశ్వం ధూమ్రఛత్ర ధ్వజరథపతాకోపిశోభితం దివ్యం మేరమ ప్రదక్షిణీ కుర్వాణం గ్రహమండలే ప్రవిష్టం సాంగం సాయుధం సవాహనం సరాష్ట్రం సశక్తి సపత్ని సపుత్ర సపౌత్ర సపరివార సమేతం సర్వాలంకార భూషితం అధిదేవతా ప్రత్యధిదేవతా సహితం సూర్యగ్రహస్య నిరుదిగ్భాజే మండలే మాషదాన్యస్యోపరి భగవంతం రాహుగ్రహం ధ్యాయామి ఆవాహయామి స్థాపయామి పూజయామి. కందుల మీద పెట్టండి.
ఇలా సర్పదోష నివారణ పూజలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. దాదాపుగా ఓ 30-40 మంది దాకా జనాలు అయితే వచ్చారు అక్కడికి. అందరికీ కలిపి పూజ అయితే చేసేసారు. హారతితో పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా హారతి ఇచ్చేసిన తర్వాత వారి వారి ప్లేస్లో వారినైతే వాళ్ళని వాళ్ళు 3 ప్రదక్షిణాలు అయితే చేసుకోమన్నారు. అలా చేసుకొని భూదేవికి నమస్కారం చేసుకొని వాళ్ళు ఇందాక చేసిన సర్పదోష నివారణ పూజ సామాగ్రి ఉంది కదండి, దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ అయితే మన శ్రీవల్లి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అయితే ఉంది కదండి, అక్కడికి వెళ్ళి 3 ప్రదక్షిణాలు మళ్ళీ చేసి ఆ అటు పక్కనే తొట్టు అయితే ఉంటుంది, అక్కడ అవన్నీ పడేయాలి. వాళ్ళు ఇచ్చిన రాహుకేతు వెండి విగ్రహాలు అయితే ఇస్తారండి. దాంతోపాటు వినాయక స్వామి విగ్రహం వెండిది ఇస్తారు. వాటిని మాత్రం తీసుకెళ్ళి స్వామివారి ఉండిలో వేసేసి కాళ్ళు చేతులు కడుక్కురావాలి అనేసి అయితే చెప్తారు. అవి చేసేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక పంచలోహాల సర్పాన్ని అయితే ఇస్తారు. దాన్ని తీసుకెళ్ళి కూడా మళ్ళీ ఒక రౌండ్ అయితే వేసుకురావాలి గుడి చుట్టూ. ఆ కార్యక్రమం కూడా అంతా అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి అక్కడిచ్చే తీర్థ ప్రసాదాలు తీసుకొని ఇంటికైతే వచ్చేయచ్చు. ఆ రోజు ఎర్రగడ్డ తెల్లగడ్డ అలాంటివి ఏమీ తినకూడదు అనేసి అయితే చెప్పారు. ఆ రోజు మాత్రమే తినకూడదు అని. 3 వారాలైతే ఇక్కడికి వచ్చి ఇలాంటి పూజ అయితే చేసుకుని వెళ్ళాలి, ఒక వారంతో ఆగిపోకూడదు అని చెప్పారు. ఇలా బ్రహ్మాండంగా అయితే పూజ అయితే జరిగిపోయింది.
ఇంకా రౌండ్లు వేసేవాళ్ళు వేస్తూనే ఉన్నారు. మొదటగా రౌండ్ వేసిన వాళ్ళు వెళ్ళి అంటే పంచలోహ సర్పాన్ని తీసుకొచ్చి మళ్ళీ రౌండ్ వేశారు. వేయని వాళ్ళు వెనకాల వచ్చిన వాళ్ళు వేస్తూనే ఉన్నారు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక దోషం చేతన ఇక్కడికి వచ్చి పూజ చేసుకుంటున్న వాళ్ళే. దాని గురించి అయ్యవార్లు అయితే స్పష్టంగా వివరించారు. అప్పుడనంగానే నా ఫోను హీట్ ఎక్కిపోయి ఉడికెక్కిపోయింది, వీడియో అయితే రాలేదు. అంటే నేనే కాసేపు ఆపేసాను ఫోన్ని, ఎక్కువ యూస్ చేయడం వల్ల వేడెక్కిపోయింది. చాలా వివరంగా స్పష్టంగా అయితే వివరించారు స్వామివారు. తర్వాత దర్శించుకొని తీర్థం తీసుకున్నాము.
స్వామివారిని
పక్కనే ప్రసాదాలు అయితే ఇస్తున్నారు. పులిహోర చేశారు. పులిహోరనైతే తీసుకొని తినేసామండి. తినేసిన తర్వాత ఇక్కడ నాగలరాళ్ళ దగ్గరికి అయితే వచ్చాము. మేము చిన్నప్పుడు ఈ అశ్వత్థమాన్లు ఒక 4-5 నాగలరాళ్ళు మాత్రమే ఉండేవి, మామూలు రాళ్ళు మాత్రమే ఉండేవి. ఇప్పుడు చాలా అంటే చాలా నాగలరాళ్ళు అయితే ఉన్నాయి అక్కడ. ఎందుకు అంటే మొక్కుబళ్ళు వాళ్ళంతా అయితే స్థాపించినవన్నమాట. అలా చాలా చాలా బాగుంది రామకుప్పం. ఓ ప్రశాంతమైన వాతావరణంలో ఓ మంచి పాజిటివ్ వైబ్ అయితే వస్తుందండి. రామకుప్పం గుడికి ఎంటర్ అయితేనే చాలా మంచిగా ఉంటుంది వాతావరణము. ఎవరైనా విజిట్ చేయకపోతే విజిట్ చేయండి. ఈ పూజ చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదంట. పిల్లలు కాని వాళ్ళకి, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి ఖచ్చితంగా అవుతాయి. మన రాష్ట్రం నుంచినే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి వచ్చి కూడా ఇక్కడైతే పూజలు చేసుకొని వెళ్తూ ఉంటారు. సర్పదోష నివారణ పూజలు. నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు పూజా విధానాన్ని పూర్తిగా మీకైతే చూపించడానికి ప్రయత్నిస్తాను. పూజ అంతా అయిపోయిందండి. ఇంకా ఆటో దగ్గరకు వచ్చేసాము. మా రథసారథి వచ్చి మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. వాళ్ళు ఇచ్చిన ప్రసాదంతో పాటు నేను కూడా చిత్రాన్నం అయితే చేసుకెళ్ళాను. అందరూ కలిసి హ్యాపీగా తినేసి కావాల్సిన బరుగులు అవి తీసుకుంటున్నారు. నిన్న జాతర జరిగింది కదండి, ఒక్క అంగడి మాత్రమే ఉంది, ఇంక అన్ని అంగళ్ళు వెళ్ళిపోయినాయి అన్నమాట. ఇంత విశిష్టత కలిగిన మన రామకుప్పం సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉండగా ఎక్కడికెక్కడికో ఎందుకండి, ఇక్కడే మంచి సౌకర్యాలు అయితే ఉన్నాయి. వచ్చిన వాళ్ళకి ఎటువంటి లోటు లేకుండా గుడి యాజమాన్యం కూడా మంచి సౌకర్యాలు అయితే కల్పించింది. తప్పకుండా విజిట్ చేయండి. ఎవరికి మనకు తెలుసో తెలియకునో పాములను కొట్టేయడము, పాములను చంపేయడం అట్లా చేస్తూ ఉంటాము. పాములు నివసించే చోటు మనం ఇల్లు కట్టుకోవడము, అలాంటి వాళ్ళకందరికీ దోష నివారణ పూజలు అయితే చేస్తారు. మనం పోయిన జన్మలో చేసిన ఏదైనా పామును చంపినా కూడా ఈ జన్మంలో పెళ్ళిళ్ళు కాక పిల్లలు కాకుంటారు. అలాంటి వాళ్ళకంతా కూడా చాలా మంచిదంట.